అందరికీ నమస్కారం. ఈరోజు నేను శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం పొందడానికి సప్త శనివార వ్రత పూజ చేసుకున్నాను. పీటకు పసుపు రాసుకున్నాను. పసుపు రాసి బియ్య పిండితో ముగ్గు వేసుకున్నాను. సప్త శనివార వ్రతం చేయడం వలన కలియుగ వైకుంఠుడైన ఏడుకొండల స్వామి మన కష్టాలను తొలగించి మనకి సకల శుభాలను కలిగిస్తాడని అందరి నమ్మకం. పీట పైన ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించాలి. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని తీసుకున్నాను. దాన్ని శుభ్రం చేసుకొని ఒక పక్కన పెట్టాను. ఇప్పుడు పీటపై పసుపు ఎల్లో కలర్ క్లాత్ వేసి ఇలా నీట్గా సర్దుకున్నాను. ఇప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గంధముతో నామాన్ని పెట్టాను. వేయి నామాల వాడు కదా మన వెంకటేశ్వర స్వామి. అలాగే శంకు చక్రాలను కూడా బొట్టుతో అలంకరించాను. శ్రీదేవి భూదేవి సమేతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఈ విధంగా మనం పూజ చేసేటప్పుడు దేవుడికి బొట్లు ఈ విధంగా పెట్టుకోవాలి. నేనైతే ఇలాగే పెట్టుకొని పూజ చేసుకున్నాను. ఇంకా మన ఓపికను బట్టి ఈ ఫోటోను ఎంతో అలంకరించుకోవచ్చు. ఇప్పుడు పీట పైన ఫోటో పెట్టి స్వామివారిది పూలతో అలంకరించుకున్నాను. నేను ఒకరోజు ముందే ఈ పూలన్నీ కూడా అల్లి పెట్టుకున్నాను. ఏదైనా వ్రతం చేద్దాము అనుకున్నప్పుడు మనకి కంపల్సరీగా మామిడాకు అవసరం. అలాంటి మామిడాకుతో భగవంతుని అలంకరించాను. పీటపై కొన్ని బియ్యం వేసి ఇప్పుడు కలశాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో నేను చూపిస్తాను. నేనైతే ఇలానే చేసుకుంటాను. ఇప్పుడు కంకణం కోసం కొద్దిగా దారము రెండు వరుసలు తీసుకొని దానికి పసుపు రుద్దుకొని మామిడాకుతో మామిడాకును అటువైపు ఇటువైపు ఇలా మలిచి దారంతో కట్టి కంకణం తయారు చేసుకున్నాను. ఇది మనం ఏర్పాటు చేసుకోవడానికి కలశం ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి కలశానికి కట్టడానికి మనం కూడా పూజలో కంకణాలు కట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక రాగి చెంబుని తీసుకొని దానికి పసుపు రుద్దుకుని స్వస్తిక్ గుర్తుతో కుంకుమ బొట్టు పెట్టాను. స్వస్తిక్ గుర్తు అన్ని శుభాలకు సంకేతం. ఇక మనం కలశాన్ని, నేనైతే కలశంలో కొన్నిసార్లు బియ్యం వేసి పూజ చేసుకుంటాను, ఇంకొన్నిసార్లు నీళ్ళు కూడా పోసుకుంటాను. ఇప్పుడు కలశం ఏర్పాటు చేసి పూజ అంతా అయిన తర్వాత ఆ కలశంలో బియ్యం మనం పరమాన్నమన్నా వండుకోవాలి, లేదా మామూలుగా ఇంట్లో వండుకొని ఇంట్లో వాళ్ళు మాత్రమే తినేయాలి. ఒకవేళ నీళ్ళు పోసినట్టయితే ఆ నీళ్ళు కుటుంబ సభ్యులందరూ, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆ నీటిని తాగాలి. మేమైతే అలాగే చేస్తాము. మిగతా నీళ్ళు ఏమైనా ఉంటే చెట్టు మొదట్లో పోసేస్తాము. ఇప్పుడు కలశానికి స్వస్తి గుర్తు పెట్టి కుంకుమ బొట్టు పెట్టాను. తిరుమలలో మనకి ఎన్నో రకాల పుష్పాలు కనిపిస్తాయి. అవన్నీ స్వామివారికి మాత్రమే అంకితం. ఆయన అలంకార ప్రియుడు కాబట్టి మనం ఎంత అలంకరించినా స్వామివారికి తక్కువనే అనిపిస్తుంది. కాకుంటే మనకున్న దాంట్లో భగవంతునికి భక్తితో పూజ చేసుకోవాలి. ఈ విధంగా కంకణం కూడా రాగి చెంబుకి కట్టుకోవాలి. నేనైతే అలాగే కట్టాను. కలశం చుట్టూ పువ్వులను కూడా మనం అలంకరించుకోవచ్చు. ఈ కంకణానికి గంధం బొట్టు పెట్టి తర్వాత కుంకుమ కూడా పెట్టాలి. ఇప్పుడు ఇంట్లో ఉన్న పూలతో కలశానికి ఆ పూలను చుట్టాను. ఇప్పుడు కలశంలో నేను బియ్యం మాత్రమే పోస్తున్నాను. నిండా బియ్యం పోయలేదు, ఎందుకంటే కొబ్బరికాయను మనము పెడతాం కాబట్టి కొద్దిగా తక్కువ పోయాలి బియ్యం. ఇప్పుడు కలశం పైన తమలపాకులు ఒక 5 తమలపాకులు తీసుకొని కలశం పైన పెట్టి దానిపైన కొబ్బరికాయ ఉంచాలి. కొబ్బరికాయకి ఆల్రెడీ బొట్టు పెట్టి పక్కన పెట్టాను. ఇట్లా 5 తమలపాకులను తీసుకొని బొట్టు పెట్టిన కొబ్బరికాయని ఇలా ఉంచాలి. ఇప్పుడు ఎరుపు రంగు వస్త్రాన్ని స్వామివారికి ఈ విధంగా ట్రయాంగిల్ షేప్లో మడత పెట్టి కొబ్బరికాయ మీద ఉంచాలి. నేనైతే ఇట్లానే చేస్తాను. ట్రయాంగిల్ షేప్లో ఇలా మడత పెట్టి నామాలు, స్వామివారి నామాలతో బొట్టు పెట్టి పువ్వులు అవన్నీ అలంకరిస్తాను. ఇక కలశానికి ముందు మనం ఏ పూజ చేసినా గణపతికి ఫస్ట్ పూజ చేస్తాం కాబట్టి గణపతిని మనం పూజించుకోవాలి. ఇప్పుడు స్వామివారికి మనం దీపపు కుందులు దానికి సంబంధించి తమలపాకు పైన పెట్టాను. ముందు మందార పూలతో అలంకరించాను. మా ఇంట్లో ఉన్న విఘ్నేశ్వరుడి విగ్రహాన్ని, విఘ్నేశ్వర స్వామి ఫోటోని ఈ విధంగా తమలపాకుపై ఉంచాను. ఇప్పుడు దీపపు కుందులో ఒత్తులు వేసి నూనెతో నాననివ్వాలి. ఇక మనకు ఏడుకొండల స్వామి అంటే మనకు ముఖ్యంగా గుర్తొచ్చేది పిండి దీపాలు. ఇక్కడ నేను బియ్యం పిండితో పిండి దీపాలు చేశాను. చాలామంది బియ్యం పిండి, బెల్లం, అరటిపండు, పాలు కలిపి పిండి ప్రమిదలు చేస్తారు. నేను కూడా ఆ విధంగానే పిండి తడుపుకొని 7 పిండి దీపాలు చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పళ్ళెంలో తమలపాకులు అన్నీ అమర్చి ఈ విధంగా అమర్చుకున్నాను నేను. ఈ పిండి దీపాలన్నీ ఏవైతే చేసుకున్నానో అన్నీ కూడా తమలపాకుల పైన ఇలా అమర్చుకున్నాను. ఇప్పుడు ఇలా వెలిగించిన పిండి దీపాలను నేను పక్షులకు కానీ బయట ఆహారంగా వేస్తాను. ఇలా పూలతో, చామంతి పూలతో పిండి ప్రమిదలను అలంకరించుకున్న తర్వాత అన్ని ప్రమిదలలో 7-7 ఒత్తులు వేయాలి.
ఏడేడు ఒత్తులేసి ఆయిల్ వేస్తే కొద్దిగా నానుతాయి అన్నమాట. ఇలా మనకు పూజకు కావాల్సిన సామాగ్రినంతా శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతం సంబంధించిన బుక్కుని ఈ విధంగా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒకటి ఏదో మర్చిపోయాను అనిపించింది, తులసాకు మర్చిపోయానండి. తులసాకు తీసుకొచ్చి పెట్టాను స్వామివారికి. ఎన్ని పుష్పాలు ఉన్నా కూడా ఒక్క తులసాకు ఆయనకు సమర్పిస్తే ఆయన చాలా సంతోషిస్తాడు. స్వామివారిని ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇప్పుడు దీపారాధన చేసుకుంటున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ మనం విఘ్నేశ్వర స్వామికి ఏ ఆటంకం రాకుండా పూజ సాగాలని విఘ్నేశ్వర స్వామికి వేడుకుంటాము. కాబట్టి ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి అష్టోత్తరం చదువుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరము, శ్రీ పద్మావతి అష్టోత్తరము ఇవి చదువుకున్న తర్వాత నేను అప్పుడు పిండి దీపాలను వెలిగించి శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తర శతనామావళిని చదువుతాను. కలశారాధన, ఆచమనము ఇవన్నీ చేసుకున్న తర్వాత ఈ శ్లోకాలన్నీ చదువుకొని ఈ స్తోత్రాలు, స్వామివారికి ఇష్టమైన పానకం, వడపప్పు నైవేద్యంగా పెట్టాను. ఇప్పుడు నేను ఒక కలశంలో నీటిని తీసుకున్నాను. ఈ నీటిలో తులసాకు, పసుపు, కుంకుమ, అక్షింతలు, ఒక రూపాయి బిళ్ళ కూడా వేశాను. పువ్వు కూడా వేసి ఉంచుకున్నాను. స్వామివారికి ఇష్టమైన పండ్లు, పలహారాలు మనకి తోచిన విధంగా మనకి అందుబాటులో ఉన్నవి మనం దేవుడికి సమర్పించుకోవాలి. ఏదైనా మనం భక్తితో దేవుడికి సమర్పిస్తే అది భగవంతుడు స్వీకరిస్తాడు. ఆడంబరంగా మనకు లేని దాన్ని అప్పులు చేసుకొని అలా చేసుకోకుండా మనకున్న దాంట్లో మనం భక్తితో పూజ చేసుకుంటే ఆ భగవంతుడు మనకి మెచ్చుకుంటాడు. నేను ఈ విధంగా దీపధూప నైవేద్యాలు సమర్పించిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రత కథను చదువుకుని పూజ ముగించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో వెంకటేశాయ. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ లక్ష్మీ పద్మావతి వెంకటేశ్వర స్వామియే నమః. గోవింద గోవింద.